Hi friends, welcome to my channel. ఈరోజు నేను లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చెప్తున్నానండి. చాలా సింపుల్గా ట్రై చేయండి. ఫస్ట్ లైనింగ్ తీసుకుంటున్నానండి. లైనింగ్ తీసుకొని లైనింగ్ పైన నేను మొత్తం మార్క్ చేసుకుంటానండి. చూడండి, ఆది బ్లౌజ్ ప్రకారము షోల్డర్ నుంచి నడుము వరకు ఎంత ఉందో ఫస్ట్ చూసుకోవాలండి లెంత్. చూడండి, దాని ప్రకారం తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచి ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాను. చూడండి, అక్కడ ఒక డాట్ పెట్టుకున్నాను. ఇంకా షోల్డర్ ఏమో త్రీ ఉందండి. నేను మొత్తం కలిపి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను ఖర్చు కోసం ఒక హాఫ్. కిందకు కూడా ఫైవ్ అండ్ హాఫ్ అయినా సిక్స్ అయినా తీసుకోవచ్చండి. Shoulder neck five and half six తీసుకున్నానండి. ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను. చూడండి, సిక్స్ అయినా తీసుకోవచ్చు. ఇంకా చెస్ట్ అండి, చెస్ట్ ఎంత ఉందో తీసుకోవాలి. చెస్ట్ అయితే చూడండి ఎయిటీన్ ఉంది. ఎయిటీన్ని సగం చేయాలి. టూ ఫోల్డింగ్స్లో ఉన్నది కనుక ఎయిటీన్ని సగం చేసుకున్నానండి. చూడండి, నైన్ నైన్ ఎయిటీన్ కదా, నైన్ ఎక్స్ట్రా టూ పెట్టుకుంటున్నానండి ఖర్చు కోసం. ఇంకా సంఖ భాగంలో వన్ డాట్ పెట్టి పెట్టుకున్నాను. చూడండి, నడుము అండి, నడుము ఫైవ్ ఉంది. ఫైవ్ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టి పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు పెట్టుకోవాలండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ త్రీ పెట్టుకుంటే బాగా వస్తుందండి రౌండ్ షేపు. మనకు రౌండ్ డీప్ కావాలంటే త్రీ పెట్టుకోవచ్చు. చూడండి, అలా పెడుతున్నాను. నీట్గా మనం కొలతలు తీసుకుంటే బ్లౌజ్ చాలా బాగా వస్తుందండి, చాలా బాగుంటుంది. కట్ చేసుకుంటున్నాను చూడండి. చూడండి, అలా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. టూ ఫోల్డింగ్స్ మీద వేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ అండి ఇది. బ్యాక్ పార్ట్ అయిపోయాక ఈ బ్లౌజు ఇప్పుడు మనం కట్ చేసిన పీస్ పెట్టి ఇంకా ఫ్రంట్ బాగ్ ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్ ఇలా తీసుకుంటున్నాను. ఖర్చు కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను. ఇంకా అక్కడ టక్స్ పెట్టుకోవాలండి టూ ఇంచెస్ దగ్గర. ఇంకా ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఈ బ్యాక్ పార్ట్ పెట్టి మనము తీసుకోవాలండి. బ్యాక్ పార్ట్ పెట్టి చూడండి, ఫ్రంట్ పార్ట్ ఎలా పెడుతున్నానో. నాకు వచ్చు కనుక నేను ఐరన్ చేసుకోలేదు, లేకుంటే ఐరన్ చేసుకుంటే బాగా ఉంటుందండి ఈ లైనింగ్ పీసు. చూడండి, చాలా ముడతలుగా ఉంది కదా. కొత్తగా వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఒకసారి ఐరన్ చేసుకుంటే బాగా వస్తుంది. చూడండి, మనము కరెక్ట్గా ఆ పీస్ పెట్టుకొని బ్యాక్ పీసు దాని ప్రకారమే డ్రా చేసుకోవాలి. చూడండి, అలా డ్రా చేసుకుంటున్నాను. ఇంకా కింద మనము సేఫ్ బెల్ట్ కోసం ఒక టూ టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. పెట్టుకుంటే సేఫ్ బెల్ట్ పెద్దదైతే టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, లేకపోతే టూ పెట్టుకొని ఫోల్డ్ చేసుకోండి. సేఫ్ బెల్ట్ వేరేగా మనం జాయిన్ చేసుకుంటాం కదా, అందుకోసమని. చూడండి, అలా మడత పెట్టుకొని డ్రా చేసుకున్నాను. నెక్ అయితే ఇది డీప్గా తీసుకున్నాం కదా వెనక్కి బ్యాక్ సైడ్ అంత అవసరం లేదు. ఇక్కడ సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ టూ టూ అండ్ హాఫ్ అలా పెట్టుకుంటే మనకి డీప్గా కావాలంటే టూ అండ్ హాఫ్ అలా పెట్టుకోవాలి. ఇంకా చూడండి, సంఖ భాగంలో ఒక హాఫ్ ఉంచి పెట్టుకొని కిందకి గీసుకోవాలండి. లో సంఖ తీసుకోవాలి.
చూడండి, neck neck two and half తీసుకుంటున్నాను. టూ అండ్ హాఫ్ త్రీ తీసుకుంటే బాగుంటుంది. సన్నంగా ఉండే వాళ్ళకైతే టూ అండ్ హాఫ్ సరిపోతుంది. చూడండి, ఇక్కడ సేప్ బెల్ట్ కోసం తీసుకున్నాను. సేప్ బెల్ట్ పెట్టి కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చాలా బాగా వస్తుందండి, ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రాని కొత్త వారికి కూడా వచ్చేస్తుంది. ఇలాగ నేను నీట్గా చెప్తున్నాను కదా, దాని ప్రకారం చేసుకుంటే వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేయండి. అలా కట్ చేసుకోవడమని. Front part front part D back part కంటే కొంచెము తక్కువ తీసుకోవాలండి నెక్, లేకపోతే దాని ప్రకారం తీసుకుంటే ఎక్కువ అయిపోతుంది కదా. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. ఇంకా హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఎప్పుడైనా మనం మడతలు పెట్టుకునేటప్పుడు నీట్గా ఉండాలండి, ముడతలు లేకుండా. ఇంకా బ్లౌజ్ ప్రకారం నేను తీసుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ పెట్టి తీసుకుంటున్నాను. ఇంకా హెమ్మింగ్ కోసమని ఒక వన్ ఇంచి ఉంచుతున్నానండి ఎక్స్ట్రా. ఇక్కడ చూడండి, సంక భాగంలో స్టిచ్చింగ్ కోసం హాఫ్ ఉంచుతాను. హాఫ్ ఉంచుకుంటే బాగుంటుంది. చూడండి, దాని ప్రకారం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ మార్క్ చేస్తాను ఇప్పుడు మీకు అర్థం అవ్వడం కోసం. టక్స్ పెట్టుకోవాలండి బ్లౌజ్ పీసు. ఇంకా ఎక్స్ట్రా లావుగా ఉండే వాళ్ళకైతే ఈ లైనింగ్ సరిపోదు, జాయింట్ చేసుకోవాలి. నార్మల్గా ఉండే వాళ్ళకైతే సరిపోతుంది. చూడండి, మీకోసమని మళ్ళీ ఇక్కడ ఇలా డ్రా చేస్తున్నాను. చూడండి, అలా వచ్చింది. ఎక్స్ట్రా టూ ఇంచెస్ అండి, హాఫ్ ఇంచెస్ హెమ్మింగ్ కోసం. చూడండి, ఇప్పుడు నేను నడుం బెల్ట్ తీసుకుంటున్నాను. One and half two inches తీసుకుంటే సరిపోతుంది నడుం బెల్ట్. ఎవరికైనా సరే నడుం బెల్ట్ జాయింట్ చేసుకుంటానండి టూ పీసెస్. ఇంకా హాఫ్ పీసెస్ తీసుకుంటే సరిపోతుంది నడుం బెల్ట్ అండి. ఇంకా చూడండి, ఉక్సులు కాజాలు పట్టి తీసుకుంటాను. ఉక్సులు పట్టి కొద్దిగా పెద్దదిగా ఉండాలి. ఆ ఉక్సులు పట్టి కొంచెం తక్కువగా ఉండాలి, కాజాలు పట్టి పెద్దదిగా ఉండాలి. చూడండి, అలా తీసుకుంటున్నాను. ఉక్సులు కాజాలు పట్టి కూడా అయిపోయింది. ఇంకా సేఫ్ బెల్ట్ అండి. సేఫ్ బెల్ట్ కోసం మనం చూసుకోవాలి, మన బ్లౌజ్ కొలతలు బట్టి తీసుకోవాలి. సేఫ్ బెల్ట్ ఎప్పుడైనా మన బ్లౌజ్ పీస్ ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, నేను ఫోర్ పోల్ పెట్టి తీసుకుంటున్నాను. ఒక సైడ్కి టూ లాగా త్రీ తీసుకుంటున్నానండి. ఆది బ్లౌజ్ ప్రకారము త్రీ త్రీ తీసుకున్నాను. ఇంకా చూడండి, పొడవు ఎంత ఉందో తీసుకోవాలి, వెడల్పు పొడవు తీసుకోవాలి. టెన్ టెన్ తీసుకుంటే సరిపోతుంది. అక్కడ దీనికన్నా హాఫ్ ఇంచు తక్కువ పెట్టేసి టూ అండ్ హాఫ్ ఇలా పెట్టుకుంటున్నాను. కొంచెం తక్కువగా రావాలి కదా, సేప్ బాగా రావాలి. సేప్ బాగా వస్తే సేప్ బెల్ట్ బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, టూ టూ తీసుకున్నాను. మనకి ఎక్కువగా ఉంటే క్లాత్ ఇంకా తీసుకోవచ్చు. చూడండి, ఇంకా అయిపోయింది. ఇంకా నెక్ పార్ట్ అండి. నెక్ పార్ట్ కోసం సేఫ్ బెల్ట్ ఇంకొకటి వస్తుందేమో చూస్తాను. ఎక్కువగా వస్తే సేఫ్ బెల్ట్ తిక్కుగా ఉంటుంది. చూడండి, చాలా చిన్నదిగా వచ్చింది పీసు. ఫస్ట్ నేనైతే నెక్ బెల్ట్ తీసుకుంటున్నాను. నెక్ బెల్ట్లు అవసరం కదా. చూడండి, ఎక్కువగా క్లాత్ మిగిలి వేస్ట్ అయిపోద్ది కదా. ఎక్కువగా ఉంటే సేఫ్ బెల్ట్ వేసుకోవడమేని, తక్కువ అయితే మరి అవసరం లేదు, టూ టూ సరిపోద్ది. చూడండి, ఇది నెక్ బెల్ట్. నెక్ బెల్ట్ ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఎక్కువగా మిగిలితే సేఫ్ బెల్ట్ తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్ బెల్ట్ అండి. నెక్ పీస్లో ఉక్సులు కాజాలు పట్టి, నడుం బెల్ట్, ఇంకా సేప్ పట్టి. సేప్ పట్టి ఇంకా మనం లైనింగ్ బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు కూడా వస్తాయి కదా, ఇంక సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను లైనింగ్ కట్ చేసుకుంటున్నాను, నార్మల్ బ్లౌజ్ పీస్ కట్ చేసుకుంటున్నానండి లైనింగ్ ప్రకారము. చూడండి, దీని ప్రకారము ఫస్ట్ డ్రా చేసుకుంటున్నాను బ్లౌజ్ పీస్ పెట్టి. అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ కొంచెం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రాలో కట్ చేసుకోవాలండి. మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం తక్కువగా వస్తుంది. ఎక్స్ట్రా అయిపోతే అప్పుడే కట్ చేసుకోవచ్చు. డ్రా చేసుకుంటున్నాను ఫోర్ ఫోర్ ఇంచెస్కి. చూడండి, డాట్లు పెట్టుకుంటున్నాను. బ్లా బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి తీసుకుంటున్నానండి. మనం కట్ చేసేటప్పుడు చూసుకోవాలి ఎక్కడ ఎడ్జెస్ అవుతుందో, ఎడ్జెస్ అయిన ప్రకారం కట్ చేసుకోవాలి, పీస్ వేస్ట్ కాకుండా. లేకుంటే సరిపోదు కదా, బ్లౌజ్ పీస్ చాలా తక్కువగా ఇస్తారు. కొన్ని సారీలకైతే బాగా ఇస్తారు, కానీ కొన్ని సారీలకి చాలా తక్కువగా ఇస్తారు. చూడండి, ఇంకా ఇక్కడ డాట్లు పెట్టుకుంటున్నాను త్రీ ఇంచెస్కి. ఇక్కడ టూ పెట్టుకుంటున్నాను, ఇక్కడ ఫోరు, ఫోర్ అండ్ హాఫ్ అలా పెట్టుకొని ఒక సైడ్ పెట్టుకుంటే సరిపోతుందండి. డ్రా చేసుకుంటే అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. చూడండి, ఇంకా హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా అలానేనండి, హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాలి మనము. చూడండి, నార్మల్ బ్లౌజ్ కదా ఇది, మోడల్ బ్లౌజ్ అయితే వేరేగా ఉంటుంది cutting and stitching. Normal blouse కదా. చూడండి, ఇప్పుడు మనము సేఫ్ బెల్ట్ తీసుకుంటున్నాము. సేఫ్ బెల్ట్ కూడా అలానే ఫోర్ పీసెస్లు తీసుకుంటానండి. ఒక సైడు టూ టూ వచ్చేటట్లు కింద పైన. మన క్లాత్ సరిపోకపోతే ఒక పైన వేసుకుంటే సరిపోతుంది, క్లాత్ సరిపోతే కింద పైన వేసుకోవచ్చు. ఇగోండి, నేను పీస్ అయితే జాయింట్ చేసుకొని వేసుకుంటాను. అగోండి, జాయింట్ చేసుకుంటున్నాను. సరిపోవట్లేదు కదా, పీస్ చాలా తక్కువగా ఉంది. అయిపోయిందండి కటింగ్. స్టిచ్చింగ్ చూడండి. ఫస్ట్ సీతగా సీతగా కాదు రివర్స్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలని, కింద పక్క లైనింగ్ వచ్చేటట్లు వేసుకోవాలి.
చూడండి, అలా మొత్తము జాయింట్ చేసుకోవాలి. లైనింగ్ పీస్ను బ్లౌజ్ పీస్ని జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇది కొత్త వారికి అయితే ఏం చేస్తారంటే పిన్నులు ఉంటాయి కదా, పిన్నులు పెట్టుకుంటే నీట్గా వస్తుందండి. నాకు ఇంకా వచ్చు కనుక నేను పిన్నులు పెట్టుకోవట్లేదు. ఇది కాటన్ అయితే మనం చెప్పినట్లు ఉంటుంది, కానీ పాలిస్టర్ అయితే బాగా జారుతుంది కదా, పిన్నులు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మొత్తం చూడండి అలా జాయింట్ చేసుకుంటున్నాను. జాయింట్ అయిపోయాక ఎక్స్ట్రా వచ్చిన పీస్ అంతా కట్ చేసుకోవాలండి. నేను కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ అండి, ఫ్రంట్ పార్ట్ కూడా అదేవిధంగా మొత్తం మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి, రెండు జాయింట్ చేసుకోవాలి. చూడండి, జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే మధ్యలో ఫోల్డ్ ఫోల్డ్గా వచ్చేస్తుంది. జాగ్రత్తగా చేసుకుంటున్నానండి. ఇంకా ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవడమని. ఇలా మనం కట్ చేసుకుని ఉంచుకుంటే కట్ చేసినట్లు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచామంటే బాగా వస్తుంది. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ కూడా అలానే జాయిన్ చేసుకొని మనకి ఎక్స్ట్రా వచ్చిన ఖర్చు కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి ఏమో లో చంక తీసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచు లో చంక తీసుకుంటే సరిపోతుంది. మనం తీసుకోలేదు కదా, బ్లౌజ్ పీస్కి తీసుకోవాలి. ఇంక చూడండి, బ్యాక్ నెక్ కోసం, బ్యాక్ బ్యాక్ పార్ట్ కోసం నడుం బెల్ట్ అండి జాయిన్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. టూ పీసెస్ అండి, మనకు సరిపోతే టూ త్రీ తీసుకొని జాయింట్ చేసుకోవచ్చు లైనింగ్ పీస్ని. అలా చూడండి, ఇలా వెనక పక్కకి తిప్పి ఫోల్డింగ్ చేసుకోవాలి, టక్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని కింద పైన హెమ్మింగ్ చేసుకోవాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, మన స్టిచ్చింగ్ ఇష్టమైతే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే హెమ్మింగ్ చేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఇవి ఫ్రంట్ పార్ట్ని మనం డ్రా చేసాం కదా, అవన్నీ స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూడండి ఎలా వచ్చింది షేపు. ఇంకా సేప్ బెల్ట్ అండి, సేప్ బెల్ట్ లైనింగు ఇంకా బ్లౌజ్ పీసు పెట్టి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీన్ని రివర్స్గా తిప్పుకుంటే నీట్గా వస్తుంది. చూడండి ఎలా వస్తుందో. మళ్ళీ దీనిపైన స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకొని జాయింట్ చే మనం కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చింది మనము ఎక్కువ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, లైనింగ్ పీస్ కన్నా ఎక్స్ట్రా వచ్చిందంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి నేను ఎలా జాయిన్ చేస్తున్నాను. ఇలా జాయిన్ చేసుకుంటూ టూ టైమ్స్ స్టిచ్చింగ్ వేయాలండి. మనం జాయిన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే మధ్యలో స్టిచ్చింగ్ పడకపోతే మొత్తం కనిపిస్తుంది. చూడండి, నేను నెమ్మదిగా చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, రిటర్న్ తిప్పి మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పీస్ కట్ చేసుకోవాలండి.
మనం ఇక్కడ చూడండి టక్స్ పెట్టాం కదా, టక్స్ కనుక ఎక్స్ట్రా వచ్చింది పీసు, కొంచెము దాన్ని కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నాను. ఉక్సులు పట్టి అలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కొంచెము ఉక్సులు పట్టి తీసుకుంటున్నాను. చూడండి, కాజాలు పట్టి కాజాలు పట్టి కూడా వేసుకున్నాను. ఇదేమో కాజాలు పట్టి అండి. ఇలా టూ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వచ్చిన పీసు కట్ చేసుకుంటూ ఉండాలి. తక్కువ అయిపోతే ప్రాబ్లం అవుతుంది, కానీ ఎక్స్ట్రా వస్తే పర్లేదు, కట్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఎక్స్ట్రా వచ్చినట్లే మనం తీసుకోవాలి. ఇది కాజాలు పట్టి అండి. కాజా డబుల్ ఫోల్డింగ్ పెట్టేసి దీన్ని కూడా స్టిచ్చింగ్ చేసుకుంటే అయిపోతుంది. ఎప్పుడైనా ఎక్స్ట్రా వచ్చినట్లే పీసు మనము కట్ చేసేటప్పుడు చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్స్ రెండు జాయిన్ చేస్తున్నాను. చూడండి, షోల్డర్స్ జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి. టూ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది రెండు వైపులా. చూడండి చూడండి షోల్డర్స్ అయిపోయి ఇంకా ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి జాయిన్ చేసుకోవడమని చూడండి, ముందు ఫ్రంట్ వైపుకి లో సంక వచ్చినట్లు పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ అలా జాయిన్ చేస్తున్నాను. దీన్ని కూడా టూ టైమ్స్ జాయిన్ చేసుకుంటే బాగుంటుంది. ఖర్చులు బాగా కనిపించకుండా నీట్గా ఉండాలంటే మనము దీన్ని పీకో చేయాలండి. పీకో చేస్తే నీట్గా ఉంటుంది. బ్లౌజ్ నీట్గా ఉండాలంటే పీకో చేయాలి. చూడండి, ఇంకా నెక్ పార్ట్ అండి. నెక్కి ఇలా మొత్తం అన్నీ జాయిన్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసులన్నీ కట్ చేసుకున్నాం కదా, అన్నీ జాయిన్ చేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. చూడండి, నెక్కి చాలా పెద్ద క్లాత్ అవసరం కదా. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టిని స్టార్ట్ చేయాలి. ఉక్సులు పట్టిని స్టార్ట్ చేసి అలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. దీనికి కూడా డబుల్ ఫోల్డ్ డబుల్ స్టిచ్చింగ్ చేయాలి. చూడండి, చాలా నెమ్మదిగా చేయాలండి. వీడియో పెద్దదైపోతుందని నేను స్పీడ్ స్పీడ్గా పెట్టేసాను. నెమ్మదిగా చేస్తే నీట్గా వస్తుంది. చూడండి, ఈ మధ్యలో స్టక్స్ పెట్టుకొని ఇంకా దాన్ని మనం హెమ్మింగ్ చేసుకోవాలండి. హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. తర్వాత హెమ్మింగ్ చేసి చూపిస్తాను మీకు. ఇంకా హ్యాండ్స్ హ్యాండ్స్ పొడవు ఎంత ఉంటుందో చూసుకోవాలి. మనం వన్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఖర్చు, అది ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. పీకు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు.
హెమ్మింగ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ నేనైతే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంకా ఆది బ్లౌజ్ ప్రకారము చూడండి, నడుము హ్యాండ్స్ ఎంత పొడవు ఉన్నాయో అలా స్టి అలా డ్రా చేసుకుంటూ రావాలి. డ్రా అయిపోయాక ఇంకా స్టిచ్చింగ్ అండి. చూడండి, నెమ్మదిగా అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ త్రీ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. త్రీ ఫోర్ టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి ఖర్చు కోసం. కావాలంటే అప్పుడే తిప్పుకోవచ్చు. చూడండి బ్లౌజ్ ఎంత బాగా వచ్చింది, చాలా బాగుంటుందండి. Okay friends, bye.